హాయ్ గైస్, వ్లాగింగ్ అయితే చేసి చాలా రోజులు అయిపోయింది అనమాట. మళ్ళీ అయితే వ్లాగింగ్ అయితే స్టార్ట్ చేశాను. సో ఇప్పటి నుంచి ఏంటంటే కొంచెం పకడ్బందీగా ప్లాన్ చేసి కంటెంట్ అయితే ప్రాపర్గా చేద్దామని ఫిక్స్ అయ్యాను అనమాట. Welcome to my channel. ఇక డైలీ మార్నింగ్ అయితే లెగగానే నాకైతే వాటర్ తాగడం అయితే అలవాటు. అలా బిల్డింగ్ ఎక్కేసి పొద్దు పొద్దున్నే ఎండ అయితే బేభత్సంగా వచ్చేస్తుంది. ఇక కిందకి రాగానే కుకింగ్ అయితే చేసేస్తున్నారు మా అమ్మ. అనుకుంటాం కదా వ్లాగింగ్ అంటే ఒక వీడియో తీసేసి యూట్యూబ్లో అప్లోడ్ చేసేయడమే అనుకుంటాం. కాకపోతే నిజంగా అదైతే ప్రాపర్గా కాదు, చాలా కష్టం ఉంటుంది దాని వెనకాల. సో ఈరోజు వచ్చేసి ఏంటంటే నాకైతే వర్క్ ఫ్రమ్ హోమ్ అనమాట. ఏమేమి రీటెస్ట్ బగ్స్ ఉన్నాయో అవన్నీ కూడా క్లోజ్ చేయాలి ఈరోజు. ఈ లోపు అయితే కాల్ అయిన తర్వాత అయితే సేమియా ఉప్మా బ్రేక్ఫాస్ట్ చేశారమ్మ. బ్రేక్ఫాస్ట్ అయితే తినేసాను. టేస్ట్ అయితే కారం కారంగా చాలా బాగుంది. ఇది వచ్చేసి ఏంటంటే నెక్స్ట్ డే అనమాట. నేను మా మామయ్య అయితే నెక్సెస్ మాల్లో చిన్న షాపింగ్ ఉందని వెళ్ళామన్నమాట.
నమస్కారం సార్.
ఇది ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ ల్యాప్టాప్ బ్యాగ్ అయితే తీసుకున్నాం. దాంతోపాటుగా ఇంకా చిన్న చిన్నవి కావాల్సినవన్నీ కూడా తీసుకున్నాం అనమాట. నాకైతే ఈ కాలర్తో ఉన్న టీషర్ట్స్ అయితే చాలా బాగా నచ్చాయి, క్వాలిటీ కూడా చాలా బాగున్నాయి. ఇంకా తర్వాత అక్కడి నుంచి ఆకలేస్తుందని చెప్పేసి చిన్న రెస్టారెంట్ ఉంటే ఆ రెస్టారెంట్లోకి వెళ్ళాం. ఇంకా అక్కడికి టైం వచ్చేసి ఈవినింగ్ 5 అయితే అయిపోయింది, 5, 5:30 అలా అవుతుంది అనమాట. సో ఇంటికైతే స్టార్ట్ అయిపోయాం.
నన్ను వదిలేసి వెళ్ళిపోతావా? అమ్మా. ఓకే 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 ఓకే. అయ్యా బ్రేక్ నొక్కు అయ్యా స్వామి, బ్రేక్ నొక్కు స్వామి. బ్రేక్ అనేది ఒకటి ఉంటుంది, అది వాడండి స్వామి.
నొక్కించాడు నా చేత.
ఒకసారి ఇక్కడ మధ్యలో ఆపేసాను కారు నేను.
సో ఇంకా అలా డే అయితే ఫినిష్ అయిపోయింది. అలా ఫినిష్ చేసిన తర్వాత నెక్స్ట్ డే అయితే ఆఫీస్కి వెళ్ళాలి. ఇంకా ఆఫీస్కి ఫ్రెష్ అయిపోయి గబగబా HDC 4కి అయితే వెళ్ళిపోయాం. ఇది వచ్చేసి విప్రో లేక్ దగ్గర ఉంటుంది. ఎందుకంటే టీం అందరం కలిసి అయితే ఈరోజు బఫెట్కి వెళ్తున్నాం. మేము వెళ్ళిన బఫెట్ వచ్చేసి 63 డిగ్రీస్ అనమాట. మన డెలాయిట్ పక్కన ఉంటుంది. సో ఆఫీస్ పార్టీస్కి అయితే స్పెసిఫిక్గా చెప్పాలంటే చాలా మంచి ప్లేస్, ఫుడ్ కూడా చాలా టేస్ట్గా ఉంది. సో ఈ వీడియోలో నన్ను అయితే తిట్టుకోకండి, నేనైతే కంప్లీట్గా వెజ్జే ట్రై చేశాను. ఇక ఫస్ట్ ఏంటంటే నాకు ఎంతో ఫేవరెట్ అయిన క్రిస్పీ కార్న్ ట్రై చేశాను. ఆ తర్వాత మష్రూమ్ ట్రై చేశాను, పైనాపిల్ ట్రై చేశాను, బేబీ కార్న్ ట్రై చేశాను. వీటి టేస్ట్ అయితే యాజ్ యూజువల్ చెప్పక్కర్లేదు, నాకు ఆల్ టైమ్ ఫేవరెట్ ఇవన్నీ కూడా. కాకపోతే వీటితో పాటు కాంబినేషన్గా నేను ఫస్ట్ టైం ట్రై చేసింది ఏంటంటే అక్కడ బ్రింజాల్ సాస్ అని ఒకటి ఉంది, ఆ సాస్ ట్రై చేశాను, చాలా బాగుంది. అండ్ ఇది వచ్చేసి ఏంటంటే లోటస్ ఫ్లవర్ అన్నమాట. లోటస్ ఫ్లవర్తోని ఇలా చేశారు, చాలా బాగుంది. ఇది కూడా చాలా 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 నచ్చింది.
లోటస్.
చాలా బాగుంది లోటస్, అదిరిపోయింది. ఎలా ఉంది లోటస్? లోటస్ ఎలా ఉంది?
మా పాప కోసం అనుకున్న బాగోదు.
ఇక పైనాపిల్ విషయానికి వస్తే నాకైతే పైనాపిల్ ఆల్ టైమ్ ఫేవరెట్. చాలా అంటే చాలా ఇష్టం. టేస్ట్ ఎక్స్ట్రాడినరీగా ఉంది.
ఈరోజు పరిస్థితి ఏంటంటే నాకు నో నాన్ వెజ్. దానికని వీళ్ళు చేస్తున్న పని ఏంటో తెలుసా? అదిగో
చేస్తుందా? Mutton, chicken, prawn,
ఒకసారి నా ప్లేట్ చూడండి, శామ్యూల్ ప్లేట్ చూడండి, నీ ప్లేట్ చూపి. మొత్తం ఎగిరేవి పాకేవి అన్నీ ఉన్నాయి. క్రిస్పీ కార్న్ అయితే అదిరిపోయింది.
సెల్ఫీ తీరు.
గైస్ ప్రెసెంట్ అయితే 63 డిగ్రీస్లో ఉన్నాం. మా వాళ్ళు అయితే పిచ్చ పిచ్చగా తింటున్నారు. ఇగో ఈ మేడం అయితే ముఖ్యంగా హాయ్ జస్ట్ హాయ్.
ఈ డిజర్ట్స్ని చూస్తే నాకైతే ఒక పిచ్చి ఉంటుంది. అదేంటంటే గులాబ్ జామున్ తీసుకెళ్ళి ఐస్ క్రీమ్లో వేసుకొని తినడం. అఫ్ కోర్స్ చాలామందికి ఆ పిచ్చి ఉంటుంది, నాకైతే కొంచెం ఎక్కువ ఉంటుంది. అండ్ ఇక్కడ వచ్చేసి చాక్లెట్ ఫౌంటైన్ నాకు అస్సలు నచ్చలేదు. ఆ వేఫీ కూడా చాలా మెత్తగా ఉంది, ఏదో వీడియో కోసం తీసాను అనమాట. ఇక మా టీం పిక్స్ అయితే చూసేయండి. Thank you so much for watching this video guys.